రాధికా క్రాస్ రోడ్స్, ECIL తాతా హాస్పిటల్లో డిసెంబర్ 20వ తేదీన సెమీ క్రిస్మస్ వేడుకలు తాతా హాస్పిటల్ చైర్మన్ డాక్టర్ ఎన్ సత్యదేవ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో భాగంగా ముందుగా కేక్ కటింగ్ చేశారు. అనంతరం ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Mr and Mrs doctor Vasudev, Mister Abhinav, doctor N Prashanth, mister Anoop, mister N Srinivas Naidu పాల్గొన్నారు.
ఎన్ని కేకులే ఇవన్నీ? ఇది తింటే భోజనం ఎందుకు మనకి? ఏం దగ్గర దగ్గర కూర్చోండి. దామ్మా, రండి. ఇంకో ఇక్కడ వేసేది, ఇలా ఇలా కూర్చోండి, అంత సరిపోతారు. ఇటు వచ్చి వదిలి, ఇటు వచ్చి దామ్మా, దా, కట్ చేసి. Smallest girl today, my granddaughter is celebrating. అది నీకే పడతారు, కమ్మా. నీకే పడతారు అది. కట్ చేసి. అరే గుడ్, అరే హ్యాపీ క్రిస్మస్. అరే గుడ్, అది all right. So all the members, respected people, మన doctors Pragya, doctor Dilip and Venkat, mainly organizer Subhashini, Jhansi కనపడకుండా ఇవాళ పొద్దు నుంచి ఇక్కడే ఉంది. మొత్తం ఆర్గనైజ్ సాయి ఎక్కడుందమ్మా? ఇక్కడ senior sisters, all the people, మీకు అందరికీ కూడా పర్టికులర్గా దేవ్ సార్ చెప్పమని చెప్పారు. క్రిస్మస్ గ్రీటింగ్స్ రావడం కొంత వద్దామని ప్రయత్నం చేశాను కానీ అవ్వలేదు, అక్కడ పనులు ఉన్నది దాంతో కాలేజీ వర్క్స్ తోటి. అది చేత మేడం తప్పనిసరిగా రమ్మన్నారు, మేడం కూడా వచ్చారు. అదే విధంగా.